మహావతార్ నరసింహ సినిమా అంచనాలు లేకుండా వచ్చి బాక్సాఫీస్ను షేక్ చేసింది. ఈ యానిమేటెడ్ మూవీ తాజాగా ఆస్కార్ బరిలో నిలిచిన తొలి ఇండియన్ చిత్రంగా చరిత్ర సృష్టించింది. దీని ఓటీటీ స్ట్రీమింగ్ వివరాలు ఆసక్తికరంగా మారాయి. ఎలాంటి అంచనాలు లేకుండా థియేటర్లలోకి వచ్చి బాక్సాఫీస్ను షేక్ చేసిన మహావతార్ నరసింహ మూవీ మరో చరిత్ర నమోదు చేసింది. ఇండియా నుంచి ఆస్కార్ బరిలో నిలిచిన తొలి యానిమేటెడ్ మూవీగా రికార్డు అందుకుంది. ఈ చిత్రం ఈ ఓటీటీలో ఉందంటే రెండు వేల ఇరవై ఐదులో టాక్ ఆఫ్ the సినిమాగా మారిన చిత్రం మహావతార్ నరసింహ. ఈ యానిమేటెడ్ మూవీ రికార్డులు కొల్లగొట్టింది. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి బాక్సాఫీస్ను షేక్ చేసింది. ఇప్పుడీ చిత్రం మరో చరిత్ర నమోదు చేసింది. ఆస్కార్ రేసులో నిలిచింది. ఆస్కార్ రెండు వేల ఇరవై ఆరుకు నామినేట్ అయిన యానిమేటెడ్ సినిమాల్లో మహావతార్ నరసింహ కూడా ఉంది. మహావతార్ నరసింహ రికార్డు ముప్పై కోట్ల రూపాయలు బడ్జెట్తో తీసిన ఈ సినిమా రూ. మూడు వందలు కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. అత్యధిక వసూళ్లు సాధించిన ఇండియన్ యానిమేటెడ్ మూవీగా చరిత్ర నమోదు చేసింది. హరినే ఎదురించి ముల్లోకాలకు అధిపతి తానేనంటాడు. అయితే హిరణ్యకశిపుడి కొడుకు ప్రహ్లాదుడు విష్ణువుకు మహాభక్తుడిగా మారతాడు. కొడుకును చంపాలని హిరణ్యకశిపుడు ఎంత ప్రయత్నించినా హరి కాపాడుతూనే ఉంటాడు. చివరకు నరసింహావతారంలో వచ్చి హిరణ్యకశిపుడిని సంహరిస్తాడు విష్ణువు. ఈ కథను అద్భుతమైన విజువల్స్తో అదిరిపోయేలా చూపించారు. మహావతార్ నరసింహ కేవలం బాక్సాఫీస్ హిట్ మాత్రమే కాదు, ఆస్కార్ బరిలో నిలబడి భారతీయ యానిమేషన్కు అంతర్జాతీయ గుర్తింపు తెచ్చింది. ఈ అద్భుతమైన చిత్రం ఓటీటీలో మరింత మంది ప్రేక్షకులను అలరించడం ఖాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.